Welcome to M M C News.
Gopal.
Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, S C S T B C మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా దయచేసి గారిని సభని ప్రారంభించాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ గారి వారసులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమం కాలాతీతం అవుతుంది కాబట్టి ముందుగా ఈ కార్యక్రమంలో భాగంగా శిలాఫలకం మన స్థానిక కౌన్సిలర్ స్థానిక వెంకటగిరి మున్సిపల్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు అయినటువంటి శాతరాసు బాలయ్య గారు, స్థానిక కౌన్సిలర్ గారు అయినటువంటి నారు శేఖర్ గారు ఇద్దరు శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఇంగ్లాల రామచంద్రన్న గారు, అదేవిధంగా అదేవిధంగా పెద్దలు S C S T S C S T welfare association Nagisetti Dharmanna గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు వీళ్ళు, తర్వాత మన శ్రీకాంత్ గారు, శ్రీనివాసన్న గారు, భాస్కర్ గారు, గోపి గారు విగ్రహాన్ని రామకృష్ణ రామకృష్ణ దబ్బెల్ల రామకృష్ణన్న ఈ అందరూ కలిసి విగ్రహాన్ని ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత సభా కార్యక్రమం జరిగించుకుందాం. మీరు తప్పెట్లతో అతిథులందరినీ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని
అదే మిత్రులారా.
పైన అందరూ బట్టలు దిగండి.
భవనం నిర్మించాలా, దళిత బహుజనులకి ఎక్కడ కానీ కూర్చోవడానికి కానీ ఒక దగ్గర మనకంటూ ఒక స్థలం లేదని పెద్దలు రామకృష్ణ గారు, అదేవిధంగా కొంతమంది దళిత నాయకులందరూ కూడా కలిసి రెండు వేల నాలుగు నుంచి ఈ స్థలం కోసం పోరాటం చేస్తూ ఉన్నారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నామంటే దానికి కారణం వారందరూ కూడా చేసినటువంటి కృషి, వారి త్యాగం ఉంది. అంతేకాకుండా రెండు వేల పదమూడులో ఆ చిన్న విగ్రహాన్ని అక్కడ నెలకొల్పినప్పుడు గౌరవ శాసనసభ్యులు, అప్పుడు ఆయనే శాసనసభ్యులు, ఈనాటి శాసనసభ్యులే, ఆ రోజు కూడా శాసనసభ్యులుగా ఉండి ఆయనే ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం, ఆయన ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత పోలీసులు ఏడు మంది మీద కేసులు త్రీ not seven రకరకాల సెక్షన్ల కింద కేసులు కట్టి రామకృష్ణన్న, ఆంజనేయులు, నిజమాల నరసింహులు, తర్వాత సుబ్బరామయ్య, జీకేపల్లి సుబ్బరామయ్య, చెంచుకృష్ణయ్య, సురేష్, నారి సురేష్, వీళ్ళు ఏడు మంది మీద కేసులు పెట్టి ఏడు సంవత్సరాలు వీళ్ళు కోర్టుకంతా తిరిగారు. ఈ అందరికీ మీరందరూ కూడా వారికి వారు చేసినటువంటి ఏడు మంది మనందరి కోసం, మన అందరి భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం ఈ స్థలాన్ని మనం అంబేద్కర్ భవనం నిర్మించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏడు సంవత్సరాలు మన కోసం కోర్టు చుట్టుకారము తిరిగి జైలుకి వెళ్ళి మళ్ళీ ఆ కేసు కొట్టేసిన దాకా కూడా వాళ్ళు వాళ్ళ ప్రయత్నం ఆపకుండా పోరాడారు. కాబట్టి మనందరం ఒకసారి మీ కరతాళ ధ్వనులతో, జై భీములతో, జై భీమ్, జై భీమ్, జై భీమ్ అందరూ చెప్పాలా, జై భీమ్. పదమూడో తారీఖు ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. పన్నెండో తేదీ అర్ధరాత్రి అక్కడున్నటువంటి విగ్రహాన్ని విచక్షణ రహితంగా విగ్రహాన్ని తల తీశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అంబేద్కర్ తల తీస్తే తీశారు అంటే దళిత గిరిజన మహి బహుజనులటువంటి తలలు తీసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భావి భావించి ఇరవై మూడు దళిత గిరిజన బహుజన సంఘాలంతా కూడా ఏకమై దళిత బహుజన ఐక్య వేదికగా ఏర్పాటు చేసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్న విషయం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. మీరందరూ ఇళ్ల దగ్గరున్న ప్రతి నిత్యం రోజు ఇరవై ముప్పై మంది లీడర్స్ ఇక్కడ నిలబడి నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. మరి పోలీసులు విఫలమైన ఆ దోషులను పట్టుకోవడంలో కానీ శిక్షించడంలో కానీ విఫలమైన మన పోరాటం ఆగలేదు. ఈరోజు వందో రోజు వందో రోజు ఆ ఏ స్థానంలో అయితే విగ్రహాన్ని పడగొట్టారో అదే స్థానంలో అంతకు పదింతల ఎత్తుతో ఈరోజు అంత మహానుభావుడిని మనం నిలక నిలుపు నెలకొల్పుకోవడానికి, ఆవిష్కరించుకోవడానికి అదే ఒక అవకాశంగా మేము భావించి ఈ కార్యక్రమాన్ని నిర్విద్వ నిర్ద్వంద్వంగా మనము పూర్తి చేసుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.